అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురురిత్యేవ విభావయే భవానీం. అహమిత్యేవ విభావయే భవానీం. వాగీశాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః త్వం నమామి గజాననం. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దదానాం హస్తైనైకేన పద్మం సితమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. గురుభ్యో నమః. గణేశాయ నమః. సరస్వత్యై నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. కుంభరాశి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. రాజపూజ్యం బాగుంది, అవమానం తక్కువగా ఉంది, ఆదాయ వ్యయాలు మాత్రం సమానంగా ఉన్నాయి. ఇలా సమానంగా ఉన్నాయి కాబట్టి దాన్ని సద్వినియోగం చేయాలి అంటే ఏ ఇల్లు కొనేసుకున్నారనుకోండి, వచ్చిన డబ్బు ఆ ఈఎంఐలకు విడిపోతూ ఉంటుంది. లేకపోతే ఎలాగా ఖర్చు అయిపోవాల్సిందే, తప్పదు. కాబట్టి ఒక రూపాయి ఎక్కువ ఉన్నా సరే ఇదే సరియైన సమయం తీసుకోవడానికి అని నిర్ధారణకి వచ్చి ఆ ప్రయత్నం చేస్తే పెట్టుబడులు మీకు ప్రయోజనాన్ని అందించేవిగా ఉంటాయి. వ్యాపారం జోలికి వెళ్ళడం మాత్రం అంత ప్రయోజనకారి కాదు. భవిష్యత్తులో జాతకాన్ని అనుసరించి బాగుంటే అప్పుడు దాని గురించి ఆలోచించవచ్చు. ప్రస్తుతానికి మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. కొత్తగానే ప్రారంభించామండి, ఇప్పుడు మూసేస్తే చాలా నష్టపోతామండి అంటే ఆ మూసేయడం నష్టాల్లో కాకుండా కనీసం పెట్టింది చేతికి వచ్చేలాగా ప్రయత్నం చేసి బయటకు వస్తే మంచిది. ఆ విజయం సాధించడానికి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే మంత్రం చేస్తూ ఉండడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అనారోగ్య భావన, అనారోగ్యాలు కలుగుతూ ఉండడము, అలాగే కార్యాల్లో విఘ్నాలు ఇలాంటివి మనకి తరచుగా కనిపిస్తూ ఉంటాయి. విశ్రాంతి లోపం వలన వచ్చే సమస్యలుగా మనం దీన్ని గుర్తించాలి. ధనప్రాప్తి బాగుంటుంది.
ప్రయత్నపూర్వకంగా చేసే పనులు సంతృప్తికరమైన ఫలితాన్ని ఇస్తాయి. పెట్టుబడుల్లో స్థిరాస్తులు, భూమి, గృహము మొదలైన ప్రయత్నాలన్నీ కూడా అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతను సాధించగలుగుతారు. విదేశాల్లో ప్రయాణాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి ఆర్థికంగా ఖర్చు ఎక్కువ అయ్యే సూచనలు ఉన్నాయి. అవసరానికి మించి ఖర్చు పెట్టకుండా జాగ్రత్త పడండి.